హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సో హోమ్ మేడ్ అండి, ఎలాంటి కెమికల్స్ అనేది యూజ్ చేయకుండా, అలానే బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయొచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా బాగుంటుందండి. సో మనం ఇంట్లోనే గోధుమ పిండి దాంతో అయితే చక్కెర పానాలు అయితే చేసుకోవచ్చండి. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వన్ కప్ గోధుమ పిండి, అలానే సేమ్ క్వాంటిటీతోనే తీసుకోండి వన్ కప్ మైదా, రుచికి సరిపడినంత సాల్ట్, అలానే హాఫ్ చాలా అంటే చాలా తక్కువగా బేకింగ్ పౌడర్ వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం మొత్తం మిక్స్ చేసేసుకోండి. వన్స్ అది మిక్స్ అయ్యాక బాయిల్ చేసిన నూనె కానీ లేదంటే నెయ్యి అయినా తీసుకొని, మీ ఇష్టం, మీకు ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది. సో అది తీసుకొని ఈ ఈ పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దీనిలో అయితే మిక్స్ చేసుకోండి. నేను కలర్ఫుల్గా ఉంటుందని లైట్గా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి, మీ ఆప్షనల్ అది. కొంచెం కలర్ చేంజ్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలాంటి పిల్లలు పెద్దలు ఈవినింగ్ స్నాక్స్ టైంలో స్కూల్ బాక్స్లో స్నాక్స్ బాక్స్గా కూడా ఇవైతే ఇవ్వచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీన్ని మనం మొత్తం కలుపుకుంటూ మనకి ఈ చపాతీ బ్యాటర్ లాగా ఎలా కలుపుకుంటామో అలా మొత్తం పిండి ముద్దగా అయితే కలుపుకోవాలండి. వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. అలానే దీనికి మనం స్వీట్ కదండి, బెల్లంతో అయినా యాడ్ తీసుకోవచ్చు, అలానే షుగర్తో అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే బెల్లంతో తీసుకున్నాను. ఐరన్ కంటెంట్ అలానే డైజెషన్ ప్రాబ్లం కూడా ఏముండదు. ఇంట్లో పిల్లవాళ్ళు ఉంటే పిల్లలు ఉంటే సో బెల్లంతోనే ట్రై చేయండి. సో మనకి పిండి అయితే రెడీ, మనం చపాతీలాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి. సో దాన్ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేశాక ఇలా మన చపాతీ రోల్ లాగా మొత్తం దీన్ని రోల్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా మనం వీడియోలో చూపిస్తున్నాను కదండి, నైఫ్తో అయితే కట్ చేసుకోండి. మీ ఇష్టం, ఎలాంటి షేప్ అయినా తీసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం మనం పిల్లలకి కూడా ఎక్కువగా ఐటెంలా కనబడుతుంది, వాళ్ళు ఒక నాలుగైదు రోజులు ఎక్కువగా తింటారు. సో మనమైతే ఈ నైఫ్తో ఎలాంటి షేప్తో అయినా తీసుకోవచ్చండి, మీ ఇష్టం, ఎలాంటి షేప్తో అయినా తీసుకోవచ్చు మీరు. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నానండి అన్నీ. చూస్తున్నారు కదండి, ఇలా పీసెస్గా అయితే అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకొని మొత్తం రెడీ చేసుకుంటున్నానండి. ఇవన్నీ చేసుకున్నాక మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రై లాగా చేసేసుకోవటమేనండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో నేను ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. వన్స్ ఇది బాయిల్ అయ్యాక మనం రెడీ చేసుకున్న ఈ చక్కెర పానాలు వన్ బై వన్ వేసుకోవటమేనండి.
కలర్ చేంజ్ అవుతాయి కదా. సో ఇలా మొత్తం డీప్ ఫ్రై అయ్యాక కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటం. ఇది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ అనేవి మీ దాకా వస్తాయి. సో అలా అయితే నేను నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది కాబట్టి డైలీ నా వీడియోస్ అనేది మీరు చూడొచ్చు. సో ఇలా వన్ బై వన్ మొత్తం మనం సపరేట్ చేసుకోవటమేనండి. ఇలా డీప్ ఫ్రై లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవటమేను. అలానే దీనికి మనం చక్కెర పానాలు కాబట్టి టేస్ట్ స్వీట్ అన్నాను కదండి, బెల్లం అయితే మనకి పాకంలాగా రావాలి కదండి. అదిగోండి ఎలా ఉందో, చాలా క్రంచీగా ఉంటాయి. పిల్లలకు ఉత్తవి కూడా తినేయచ్చండి, అలా ఉంటాయి టేస్ట్ అయితే. మనం స్వీట్ అవాయిడ్ చేసిన వాళ్ళకి సో అలా అయినా లైట్గా మనం పిండిలోనే ఉప్పు కారం వేసుకొని అలా విడిగా అయినా కూడా తినచ్చు, మీ ఆప్షనల్ అది. సో నేనైతే బెల్లం తీసుకున్నాను కదండి. ఇది మొత్తం మన బెల్లం పాకం లాగా రావాలి. కొంచెం తీగ పాకం కాకుండా ముదురు పాకం వచ్చాక పైన అయితే ఆ పాకం అనేది మనం రెడీ చేసుకున్నాం కదండి ఆ చక్కెర పానాలు, వాటిలో అయితే యాడ్ చేసేసుకోవటం అనేది. టేస్ట్ అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటే మనకి ఒక fifteen days twenty twenty days వరకు అయినా స్టోర్ అయ్యి ఉంటాయండి ఇవి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఈ రెసిపీ వింటున్నట్లయితే ఒక లైక్ చేయండి. సో మనం అయితే రెడీ చేసుకున్నాం కదండి, నాకు పాకం అయితే వచ్చేసేసింది. సో దీన్ని మనం ఈ రెడీ చేసుకుని చక్కెర పానాల్లో ఇలా పోసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవటమేనండి. ఆ స్వీట్ అనేది మొత్తం వీటికంతా కలుస్తుంది. అలా మొత్తం మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే సో ఇలా ఉంటుందండి. ఇది మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుని అలా మిక్స్ చేసుకుంటే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, క్రంచీ క్రంచీగా టేస్ట్ సూపర్గా ఉంటున్నాయి. చూసి.